1930 ఫిబ్రవరి 19 నుంచి 22 తేదీల్లో ఒక జలియన్వాలాబాగ్ జరిగిందనమాట. అంటే 1938 ఏప్రిల్ 18 నుంచే ప్రారంభించాయి, కానీ ఏప్రిల్ 24 తేదీల్లో ఏప్రిల్ 25న జరిగాయి అనమాట. ఇప్పుడు కరెక్ట్గా మనం చెప్పాలంటే 1938 ఏప్రిల్ 22న 25న మరో జలియన్వాలాబాగ్ జరిగిందనమాట. అంటే మరుగున పడ్డ మరో జలియన్వాలాబాగ్ 1930 ఏప్రిల్ 25న జరిగిందనమాట. ఇది అంటే జలియన్వాలాబాగ్ ఉదంతం చరిత్రలో ఒక ప్రత్యేక స్థానం ఉంది, ఇది అందరికీ తెలిసిందే. కానీ చరిత్ర ఎక్కని ఇలాంటి ఉదంతం కర్ణాటక ఆంధ్ర సరిహద్దుల్లో జరిగిందనమాట. అప్పటి అనంతపురం కోలార్ జిల్లా సరిహద్దు ప్రాంతమైన విదురాశ్వత్థం అనే గ్రామ సమీపంలో 1938 ఏప్రిల్ 25న ఈ మరో జలియన్వాలాబాగ్ జరిగిందనమాట. ఈ మరుగున పడ్డ మరో జలియన్వాలాబాగ్ గురించి మనం చూద్దాం. జలియన్వాలాబాగ్ పంజాబ్లోని అమృత్సర్లో 1919 ఏప్రిల్ 13 జరిగిన జలియన్వాలాబాగ్ గురించి చరిత్రలో అందరికీ తెలిసిందే, ఇది మనందరికీ తెలిసిందే. కానీ చరిత్రకారులు ఇలాంటి ఉదంతమే మన కర్ణాటక ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో కూడా జరిగింది. అప్పటి అనంతపురం కోలార్ జిల్లా సరిహద్దు ప్రాంతం మీద విదురాశ్వత్థం అనే గ్రామ సమీపంలో 1938 ఏప్రిల్ 25న ఈ ఉదంతం జరిగిందనమాట. అంటే 1938 ఫిబ్రవరి 19, 22 తేదీల్లో గుజరాత్ ప్రాంతం సూరత్ జిల్లాలోని హరిహరపురంలో జాతీయ కాంగ్రెస్ సమావేశాలు జరిగాయన్నమాట. ఈ సమావేశాల తీర్మానాల కారణంగా మైసూర్ ప్రదేశ్ కాంగ్రెస్ ఏర్పాటైందన్నమాట. అంటే ఆ ఉదంతంలోనే మరో జిల్లా కనీసం 100 మంది మరణించి ఉంటారని అంచనా, కానీ 10 మంది లోపే మరణించారని ఆనాటి సంస్థాన చెప్పారన్నమాట. కృష్ణరాయ వడియార్ ప్రకటించారు. ఇప్పుడు దీని గురించి చూద్దాం. ఇప్పుడు మైసూర్ ప్రదేశ్ కాంగ్రెస్ ఏర్పడిన తర్వాత అప్పట్లో మైసూర్ స్టేట్గా పిలువబడే ఈ కన్నడ ప్రాంతం కృష్ణరాజ ఒడయార్ 4 అనే సంస్థాన పాలన ఉండేదన్నమాట. ఈ ప్రాంతం కృష్ణరాజ ఒడయార్ 4 అనే సంస్థాన ఆధ్వర్యంలో ఉండేదన్నమాట. వీరు బ్రిటిష్ పాలకులకు అనుకూలంగా ఉండేదన్నమాట. 1938 ఏప్రిల్ 2వ వారంలో మాండ్యా జిల్లా శివపురలో మైసూర్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సమావేశాలు జరిగాయన్నమాట. ధ్వజ సత్యాగ్రహ కార్యక్రమంలో భాగంగా అన్ని ప్రాంతాల్లోని జాతీయ పతాకాన్ని ఎగరవేయాలని నేతలు నిర్ణయించారు. 1938 ఏప్రిల్ 9న సిద్ధలింగయ్య అనే నాయకుడు జాతీయ జెండాను ఎగరవేశారన్నమాట. అంటే ఏప్రిల్ 9న 1938 ఈ సిద్ధయ్యతో పాటు పలు చోట్ల జెండాలు ఎగిరివేసి చాలామంది నాయకులు కూడా పోలీసులు అరెస్ట్ చేశారన్నమాట. అంటే సిద్ధలింగయ్య అనే నాయకుడు జాతీయ జెండా ఎగరవేశాడు, అతనితో పాటు కొంతమందిని కూడా అరెస్ట్ చేశారన్నమాట. హిందూపూర్ నుంచి బెంగళూరు మార్గంలో ఈ విదురాశ్వత్థం ఉందన్నమాట. విదురాశ్వత్థం.
ఇక్కడ కూడా జాతీయ ఎగరవేయాలని ప్రదేశ్ కాంగ్రెస్ నేతలు నిర్ణయించుకున్నారన్నమాట. ఆనాటి కార్యక్రమానికి నాగయ్యరెడ్డి, తిమ్మారెడ్డి, టి రామాచారి నాయకత్వం వహించారన్నమాట. ఈ ధ్వజ సత్యాగ్రహ కార్యక్రమాన్ని గురించి తెలుసుకున్న కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేయాలని బ్రిటిష్ అధికారులు నిర్ణయించారన్నమాట. 1938 ఏప్రిల్ 18 నుంచి ఈ ముందస్తు అరెస్టులు ప్రారంభమయ్యాయి. పోలీస్ చర్చలతో ఏప్రిల్ 22, 24 తేదీల్లో జెండా ఎగురవేతను వాయిదా వేసిన ఏప్రిల్ 25 నుంచి యథాతథంగా ఈ కార్యక్రమం కొనసాగింది. జెండాలను ఎగురవేసిన కల్లూరు సుబ్బారావు, నారాయణ స్వామి, శ్రీనివాసరావు, సూరలను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. విదురాశ్వత్థం అనే ఆలయ ఉత్సవాల్లో భాగంగా రథోత్సవంతో పాటు పశువుల సంత జరుగుతున్నది. అప్పటికే వందలాదిగా జనాలు అక్కడ ఉన్నారన్నమాట. కాంగ్రెస్ నాయకుల అరెస్టుతో జనం ఉద్వేగం చెంది పోలీసుపై రాళ్ళు రువ్వారు. దీంతో పోలీసులు రెచ్చిపోయారన్నమాట. నాటి డిప్యూటీ డిఎస్పీ ఏఎస్ఎన్ కల్లీ నేతృత్వంలో మధ్యాహ్నం 1:30 నుంచి 5 గంటల వరకు జనాలపై లాఠీ చార్జ్ చేయడంతో పాటు 96 రౌండ్లు కాల్పులు జరిపారన్నమాట. ఈ దురంతంలో సుమారు 100 మంది చనిపోయి ఉంటారని అంచనా. కానీ కేవలం 10 మందిలోపే మరణించి ఉంటారని నాటి ప్రాంత సంస్థానాన్ని ఒడియార్ ప్రకటించమాట. చనిపోయిన వాళ్ళలో ఇడుగురు భీమయ్య, చౌలుగురు నరసప్ప, గజ్జనగారి నరసప్ప, హనుమంతప్ప, రాయకొండపల్లి మల్లయ్య, నామ అశ్వత్థామ నారాయణ శెట్టి, నరసప్ప, మరులూరు గౌరయ్య వంటి వారు ఉన్నారన్నమాట. వారిలో గౌరమ్మ 9 నెలల గర్భవతి అనమాట. ఈ ప్రాంతం దగ్గరలోనే తెలుగు ప్రాంతమైన చౌలూరు నుంచి సూలగిత్తి జీవనప్ప, సూలగిత్తి నరసప్ప, కారేడుమల్లి నాగలమ్మ, కూరుల మల్లేశప్ప వంటి వారు ఈ కాల్పుల్లో నేలకొరిగారు అన్నమాట. అంటే ఈ అమరుల స్మారకార్థంగా 1947 ఆగస్టు 15న చౌలూరు గ్రామ ప్రజలు స్మారక చిహ్నం నిర్మించుకున్నారు. నేటికి స్మారక చిహ్నం చౌలూరు గ్రామంలో పదిలంగా ఉండడమే కాదు, స్ఫూర్తిని వెదజల్లుతున్నారన్నమాట. 2009లో ఈ అమరుల వివరాలతో స్మారక మందిరమైన వీర సౌధాన్ని కూడా గ్రామస్తులు నిర్మించుకున్నారు. ఈ ఘటనలో ప్రాణాలర్పించిన వారి గురించి నేడు జాతీయ స్థాయిలో సంచలనమయ్యాయన్నమాట. నాడు ఈ ఘటనపై నివేదిక రూపొందించాలని సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆచార్య కేబీ కృపలానీలను గాంధీజీ కోరారు. మైసూర్ సంస్థానానికి సర్ మీర్ ఇస్మాయిల్ దివాన్ను గాంధీజీ ఘటన గురించి ఉత్తరం రాశారన్నమాట. తత్ఫలితంగా 1939 మేలో సర్దార్ పటేలు, సర్ మీర్ ఇస్మాయిల్ మధ్య ఒక ఒడంబడిక జరిగిందన్నమాట. దాన్ని పటేల్ మిర్జా ప్యాక్ట్ అంటారు. దీని ప్రకారం జెండా ఎగురవేయడంపై నిషేధం ఎత్తివేశారు. అలాగే వారి సంస్థానంలో కాంగ్రెస్ను రాజకీయ పార్టీగా గుర్తిస్తూ నిర్ణయం తీసుకున్నమాట. ప్రభుత్వ నిర్వహణలో సంస్కరణలను ప్రతిపాదిస్తూ ఏర్పాటు చేసిన కమిటీలు 7 కాంగ్రెస్ పార్టీ సభ్యులు అంతర్భాగం అన్నమాట. మహాత్మా గాంధీ 1939లో చిక్కబల్లాపూర్ సమీపంలోని నందికొండలో విడుదల చేసినప్పుడు ఈ విదురాశ్వత్థ ఘటన గురించి ప్రత్యేకంగా చర్చించారు. అలాగే 1939 మైసూరు ప్రదేశ్ కాంగ్రెస్ రెండో సమావేశంలో విదురాశ్వత్థంలోనే జరగని విశేషమట. 1939లో మైసూరులో కాంగ్రెస్ రెండో సమావేశం కూడా ఇక్కడ జరిగిందన్నమాట. నిజానికి ఈ ఘటన గురించి సమగ్ర సమాచారం అందుబాటులో లేదు.
జనబోహం రాకపోవడంతో ఇది మరుగున పడిపోయింది. కానీ స్థానికులు మాత్రం మృతి చెందిన వారి జ్ఞాపకార్థం 1973 సంవత్సరంలో స్థానికంగా స్తూపాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుత దురంతం సంబంధించిన అంశాలు వెలుగులోకి రావడానికి Gauribidanur National College of English లెక్చరర్గా పనిచేసిన గంగాధరమూర్తి కృషి ఎంతో ఉందన్నమాట. వీరే తొలిసారి ఈ ఘటనకు సంబంధించిన వివరాలు సేకరించారు. 2011 డిసెంబర్లో కర్ణాటక కర్జాజక కథ జలియన్వాలాబాగ్ విద్యాస్థానం పేరుతో ఒక పుస్తకాన్ని కూడా వెలువరించారన్నమాట. 2011 డిసెంబర్లో కర్ణాటక జలియన్వాలాబాగ్ విదురాశ్వత్థ అనే పుస్తకం అనమాట. ఇది కన్నడ, ఇంగ్లీష్ భాషలో కూడా ప్రచురితమైందనమాట. ఈ విధంగా జరిగింది అనమాట మరో జలియన్వాలాబాగ్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.